ఇది మా హస్బెండ్కి వచ్చిన wedding invitation అనమాట. ఇక్కడ కనిపించే నేమ్ మా హస్బెండ్దే, మునికుమార్. యాక్చువల్లీ ఇది 9th అలా ఉంది wedding, బట్ నేనైతే 4thకి వెళ్ళిపోయాను ఊరికి. అక్కడ మా కజిన్ wedding అయితే. సో ఇది నాకు బాగా అనిపించింది, బాగుంది అని మీకు చూపిద్దామని వీడియో తీసాను అనమాట. ఇవన్నీ కూడా సెపరేట్ కార్డ్స్ ఇవి. రిసెప్షను, అలానే హల్దీ, రిమైనింగ్ ముహూర్తము, ఇవన్నీ అనమాట. నెక్స్ట్ ఇందులో ఇవి కాజు, అలానే బాదం, కుంకుమ, అక్షింతలు అనమాట. నేను ఇప్పటి వరకు చూసిన కార్డ్స్లో ఈ టైప్ ఆఫ్ది చూడలేదు. నాకు ఇది చూడగానే చాలా బాగా అనిపించింది. ప్రతి దానిపైన లేబుల్లో వాళ్ళ నేమ్ వచ్చింది కదా, GN అని. సో అలా భలే గుర్తుంటాయి కదా. సో బాగుందని వీడియో తీశాను. మీరు చూసిన వాటిలో మీకు నచ్చింది ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. అలానే మీకు ఇది ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి.